మన న్యూస్ నైన్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని రెడ్డిపాలెం, బూర్గంపాడు గ్రామాలలో పలు సీసీ రోడ్లను ప్రారంభించిన పినపాక నియోజకవర్గ MLA పాయం వెంకటేశ్వర్లు. అనంతరం బూర్గంపాడులోని గురుకుల బాలికల వసతి గృహాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థినులతో మాట్లాడుతూ సమస్యలు ఏమైనా ఉన్నాయా అని అడుగగా టిఫిను, భోజనము సమయానికి పెట్టడం లేదని, నీటి సమస్య ఉన్నదని అన్నారు. భోజనాలు చేసే దగ్గర అపరిశుభ్రతను తలపిస్తూ దుర్వాసన వస్తుందని విద్యార్థినులు ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేశారు. వెంటనే అక్కడ ఉన్న హాస్టల్ వార్డెన్ను పిలిచి టిఫిన్, భోజనం సమయానికి ఎందుకు పెట్టడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థినులకు టైం ప్రకారం అన్ని అందజేయాలని, లేని పక్షంలో మీపై చర్యలు తీసుకోవాల్సి వస్తుందని పాయం వెంకటేశ్వర్లు హెచ్చరించారు. హాస్టల్ పరిసరాలను పరిశీలించి ఇక్కడ ఉన్న సమస్యలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి సమస్యలు పరిష్కరించే విధంగా చూస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, తహసీల్దార్, ఎంపీడీఓ, ఎంపీఓ, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు దుగ్గంపూడి కృష్ణారెడ్డి, పిఏసిఎస్ మాజీ చైర్మన్ పోతిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు ఇంగువ రమేష్, భజన సతీష్, మారం వెంకటేశ్వరరెడ్డి, బెల్లంకొండ వాసుదేవరావు, పూలపల్లి సుధాకర్ రెడ్డి, లక్ష్మీపురం మాజీ ఉప సర్పంచి పోతిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, భజన ప్రసాద్, కైపు శ్రీనివాసరెడ్డి, మందా నాగరాజు, దాసరి సాంబా, యూత్ కాంగ్రెస్ నాయకులు ఎడమకంటి సుధాకర్ రెడ్డి, మహిళా నాయకురాలు బర్లా నాగమణి తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? రైట్.
నాయకత్వం, భయంకర నాయకత్వం, భయంకర నాయకత్వం. జై పాయం, జై పాయం.
కోసం వస్తాను. మరి ఎట్లా పెడతాను భోజనం? భోజనం అందరి మంచిగా పెడుతున్నారా? ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? పడకండి. నేను మీ ఎమ్మెల్యేగా నేను ఉన్నాను. మీ హాస్టల్లో సరిగా భోజనం పెట్టట్లేదు, సరిగా వసతులు లేవంటే నేను వచ్చిన. నాకు కొంతమంది ఇక్కడే ఫోన్ చేసినారు పిల్లలు. మిమ్మల్ని మీ వార్డెన్ ఏమన్నారు, మీ టీచర్స్ ఏమన్నారు, ఎవరన్నా నేను చూసుకుంటా. ఏంటి ఇక్కడ నుంచి పంపించేస్తా. గవర్నమెంట్ కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది మీలాంటి పిల్లలు. మన గవర్నమెంట్, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ప్రభుత్వం ఇవాళ మీలాంటి పిల్లలు చదువుకోవడం కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉంది. కడుపు నిండా భోజనం పెట్టాలా, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలా, బాగా చదువుకోవాలని పెడుతుంది. అది మంచిగా పెడుతున్నారా లేదు చెప్పండి. మీరు దాపు దాచుకుంటే మీకే నష్టం. భోజనాలకు సంబంధించి ఎలా ఉన్నాయి?
ఫుడ్ బాగానే ఉంటుంది కానీ సార్, మాకు టయానికి అందట్లేదు సార్.
ఎన్ని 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 గంటలకు పెట్టాలో భోజనం? ఆ మార్నింగ్ టిఫిన్ ఎన్ని గంటలకు పెట్టాలా? మార్నింగ్ టైం టైం చెప్పండి మీ టైం. Seven thirty.